హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది బెల్లం గవ్వలు. ఇవి ఎంత గుల్లగాను క్రిస్పీగాను చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా కూడా బాక్స్లో పెట్టి పంపించవచ్చు. ఈ బెల్లం గవ్వలు డయాబెటిక్ పేషెంట్లు కూడా హ్యాపీగా తినచ్చు, ఎందుకంటే మనం బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి. చెప్పడం మర్చిపోయానండి, దీంట్లో మనం కొంచెం కూడా ఫుడ్ కలర్ వాడలేదు. ఇప్పుడంటే చాక్లెట్లు బిస్కెట్లు వచ్చినాయి, కానీ ఒకప్పుడు గవ్వలు చక్రాలే కదండి మన స్నాక్స్. అలాంటి హెల్దీ ఫుడ్ని ఈ తరం పిల్లలకు కూడా తినిపిద్దాం పదండి. ముందుగా ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో 3 కప్పుల గోధుమ పిండి వేసుకోండి. నేను ఆశీర్వాద్ తీసుకున్నా, మీ ఇష్టం, మీరు ఏదన్నా మీకు అందుబాటులో ఉన్నది తీసుకోండి. దాన్ని కొంచెం గుంటగా చేసి దాంట్లో ఒక పావు స్పూను సోడా ఉప్పు వేయండి. వేసి కాసిన 2 గరిటెల ఆయిల్, అంటే 50 గ్రాముల ఆయిల్ వేసి చక్కగా స్పూన్తో కలదిప్పండి. వేడివేడి ఆయిల్ కదండి. కలదిప్పిన తర్వాత ఇప్పుడు చేత్తో ఆ ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు చక్కగా కలపండి. ఎలా అంటే దాన్ని రఫ్ చేస్తా, ఆయిల్ పిండి కలిసేటట్టు రఫ్ చేస్తా కలపండి. అదంతా కలిసిన తర్వాత మీరు కరెక్ట్గా ఆయిల్ ఎంతని అంటే అలా ముద్ద అయ్యేంత ఆయిల్ వేసుకుంటే మనకి మంచి గుల్లతనం వస్తుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్మూత్గా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని కిచెన్ బండ మీద కానీ లేదా ఒక ప్లాంక్ మీద కానీ చక్కగా అలా రోల్ చేసుకోండి. రోల్ చేసి మళ్ళీ వాటిని కూడా చిన్న చిన్న ముద్దలుగా చేసి ఆ ముద్దల్ని మళ్ళీ రోల్ చేయండి. ఇలా చేయటం వల్ల మనకి ఒకే సైజు పిండి ముద్దలు వస్తాయి అన్నమాట. చిన్న గోళీ అంత ముద్దలు తీసుకుంటే చక్కగా సైజు సమానంగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఒకటి చిన్నది ఒకటి పెద్దది రాకుండా అన్నీ నూనెలో వేసినప్పుడు ఈవెన్గా వేగుతాయి. ఆ చేతిలో ఉన్నది గవ్వల చెక్క అండి. దీనికి నూనె రాసి పిండి ముద్దని పైనుంచి కిందకి అలా అంటే చక్కగా రౌండ్ తిరిగిద్ది, గవ్వ మనకు రెడీ అయిపోయినట్టే. తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఒక చిన్న పిండి ముద్ద వేయండి. అది పైకి రాగానే మనకి ఆయిల్ కరెక్ట్గా కాగినట్టు. నూనె అంటే భయం ఉన్న వాళ్ళు లేదా ఫస్ట్ టైం చేసేవాళ్ళు అలా గరిటలో గవ్వలు వేసి నూనెలోకి వేయండి. అలాగే అవి ముద్దగా ఉన్నాయిగా అని భయపడబాకండి. వేగే కొద్దీ అవి వాటంతట అవే విడబడిపోతాయి. అలా గోల్డెన్ బ్రౌన్లోకి వేయించుకున్న తర్వాత పక్కకి జాలి గరిటలోకి తీసేసుకోండి. మనం చేసుకున్న గవ్వలన్నీ ఇట్లా వేయించుకున్న తర్వాత చక్కగా ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి నేను 3 కప్పుల పిండి తీసుకున్నాక 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. కొద్దిగా నీళ్లు వేసి ఆ దాన్ని కరగనివ్వండి. శుభ్రంగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఆ బెల్లాన్ని మరో గిన్నెలోకి వడకట్టుకుందాము. ఏదన్నా పీసున్నా, ఏదన్నా చిన్న చిన్న నలకలున్నా కూడా పోతాయి. ఇప్పుడు ఈ బెల్లాన్ని పాకం పట్టుకునేంతవరకు చక్కగా ఉడకనివ్వండి. ఒక గిన్నెకి నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ పాకాన్ని వేస్తే కొంచెం దగ్గరగా పడిందంటే మనకి పాకం రెడీ అయినట్టు. అదే మనం చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. మరి ముద్ద పాకం కాకుండా లేపాకం అయితే సరిపోతుంది. దీంట్లోకి కొద్దిగా అలుక్కాయల పొడి వేసి మనం ముందుగానే వేయించుకున్న గవ్వలు కూడా వేసి చక్కగా కలపండి. ఇవి తొందరగా పాకం పట్టడం లేదు, పాకం దగ్గరకు అవ్వట్లేదని కంగారు పడబాకండి. ఈ లెవెల్లో మనం పాకం తీసుకుంటే ఆ గవ్వల మధ్యన దాకా కూడా పాకం వెళ్ళాలి. ఇంత లూజ్గా అయితేనే గవ్వల మధ్యలో కూడా పాకం వెళ్తుంది. ఒక 5 నిమిషాల పాటు మనం వాటినట్ట కలుపుకుంటూ ఉంటే గవ్వలన్నిటికీ కూడా ఈ బెల్లం పాకం పట్టి మనకి రెడీ అయిపోతాయి గవ్వలు. గవ్వల చెక్క లేకపోతే కొత్త దువ్వెన మీదైనా మనం ఈ గవ్వలను చేసుకోవచ్చు. లేదా మనకి మార్టుల్లో కూడా ఈ గవ్వల చెక్క దొరుకుతుంది. సరిగా మన గవ్వలు రెడీ అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకొని మనం తింటూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి తింటూనే ఉంటాం, అంత టేస్ట్గా ఉంటాయి. నేను చెప్పిన విధంగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.